ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విమానానికి ఘోర ప్రమాదం, మొత్తం అందరూ కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీరు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తీసుకువెళ్తున్న డగ్లస్ సి ఫిఫ్టీ ఫోర్ విమానం మంగళవారం ఉదయం ఫేర్ బ్యాంక్స్ అంతర్జాతీయ విమానాశ్రయం నుండి బయలుదేరిన కొద్దిసేపటికే గడ్డకట్టిన తనానా నదిలో కూలిపోయింది. నేషనల్ ట్రాన్స్పోర్టేషన్ సేఫ్టీ బోర్డు మరియు federal agency administration Alaska air fuel నిర్వహిస్తున్న పార్ట్ నైంటీ వన్ ఇంధన రవాణా విమానంలో పాల్గొన్న సంఘటనపై దర్యాప్తు చేస్తున్నాయి. అయితే విమానం విషాదకరంగా నది ఒడ్డున నిటారుగా ఉన్న కొండపైకి జారి మంటల్లోకి ఎగిసిపడింది. అందులో ప్రయాణిస్తున్న ఒక్కరు కూడా ప్రాణాలతో బయటపడిన దాఖలాలు లేవు. క్రాష్పై ప్రతిస్పందనగా Alaska Department of Public Safety ప్రాణాలతో లేరని నిర్ధారిస్తూ ఒక ప్రకటన విడుదల చేసింది. పరిశోధనలు ప్రారంభించడానికి, శిథిలాలను సేకరించడానికి ఎన్టీఎస్బి వేగంగా క్రాష్ సైట్కు ఏజెంట్లను పంపింది. రికవరీ ఆపరేషన్ విషాద ప్రమాదానికి కారణాన్ని గుర్తించడానికి కీలకమైన సాక్ష్యాలను సేకరించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇలాంటి latest updates అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.